తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దేశ మలిదశ ఉద్యమంలో అమరులైన అమరవీరులకు ప్రదర్శనగా వెళ్లి జోహర్లు అర్పిస్తూ అమరవీరుల స్థూపం వద్ద ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క జిల్లా కలెక్టర్ ముజుబిల్ ఖాన్ తో పాటు పలువురు ప్రతిపక్ష నేతలు పాల్గొన్నారు అనంతరం అమరవీరుల స్థూపం కు రివాళులు అర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనేక త్యాగాల వలనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని కొనియాడారు రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులను స్మరించుకోవాలన్నారు తెలంగాణ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కృషి చేస్తున్నట్లు తెలిపారు తెలంగాణ ప్రభుత్వం మోసం చేసుడు ప్రభుత్వం ఒక నినాదం అయితే మోసపోవుడు ప్రజల ప్రజల ఇదవుతా వాళ్ళు మోసం చేస్తూనే ఉన్నారు అలానే ప్రజలు ఉద్యోగులు ఇలా మోసపోతున్నారు నిజంగా పాలక వర్గాలు ప్రజల్ని మరింత బానిసలుగా చూస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం ఏదైతే ఆకాంక్షించి తెలంగాణ కోసం మనం పోరాటం చేసామో నీళ్లు నిధులు నియామకాలు ఉద్యోగుల గురించి పోరాటం చేసామో అవి ఏవి కూడా నెరవేరట్లేదు ప్రజల్ని ఉద్యోగుల్ని మోసం చేస్తూ పాలక వర్గాలు తమ గొప్ప గడుపుకుంటున్నటువంటి పరిస్థితి పాలక వర్గాలు ఎప్పటికైనా తమ స్వభావాన్ని మార్చుకొని సమస్యల్ని పరీక్షించటందుకు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతాము ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా తెలంగాణ అమరవీరులందరికీ కూడా మరి నివాళులు అర్పిస్తూ ఇవాళ తెలంగాణ ఏ ఆశయాల కొరకైతే మనం తెలంగాణ కావాలని మనం కోరుకున్నామో ఏ ఆశయాల కొరకైతే వాళ్ళు అమరులయ్యారో ఆశయాలు ఇవాళ పాలక వర్గాలు ఓమ్ము చేశాయి తెలంగాణ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి గత ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక పరిపాలన విధానం ఏ రకంగా ఉందో ఇవాళ అదే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది ప్రజలందరూ కూడా మళ్ళీ మోసపోయినటువంటి స్థితి ఉంది ఇవాళ రైతుల పరిస్థితి కానివ్వండి కార్మికుల పరిస్థితి కానివ్వండి అదే విధంగా విద్యార్థుల పరిస్థితి కానివ్వండి ఉద్యోగుల పరిస్థితి అన్ని వర్గాల ప్రజలు కూడా వాళ్ళ తెలంగాణలో అసంతృప్తి ఉన్నారు ఈ అసంతృప్తిని క్యాచ్ చేసుకోవడానికి మళ్ళీ ఇంకొక పేరుతోటి వాళ్ళ కొత్త ప్రభుత్వం ఇవాళ రాష్ట్రం ఏర్పడినప్పటికీ